జర్నలిస్టుల హెల్త్ క్యాంపును ప్రారంభించిన ఇంజనీరింగ్ రాష్ట్ర కళాశాల రాష్ట్ర ఉపాధ్యక్షుడు కెవి సుబ్బారెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సమాజానికి ఉపయోగపడేది జర్నలిస్టులేనని, సమాజానికి హాని కలిగించే వారిని ధైర్యంగా జర్నలిస్టులు ఎదిరించారని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇంజనీరింగ్ కళాశాల రాష్ట్ర ఉపాధ్యక్షులు కెవి సుబ్బారెడ్డి, ఇంజనీరింగ్ కళాశాలల అధినేత కెవి సుబ్బారెడ్డి తెలిపారు. బుధవారం కర్నూలు కలెక్టర్ కార్యాలయం రెవెన్యూ భవనంలో సీనియర్ జర్నలిస్టులు మనోహర్, మీసాల రామస్వామి, వలి, రంగా, జాకిర్ల ఆధ్వర్యంలో జర్నలిస్టు కుటుంబ సభ్యులు ఉచిత వైద్య శిబిరాన్ని మెడికవర్ హాస్పిటల్ సహకారంతో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కెవి సుబ్బారెడ్డి, ఇంజనీరింగ్ కళాశాల అధినేత కెవి సుబ్బారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కెవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ, సమాజానికి హాని కలిగించే వారిని ఎదిరించే బాధ్యత జర్నలిస్టులేదేనని, సమాజానికి సూర్యునిలాగా వెలుగునిచ్చేది జర్నలిస్టులేనన్నారు. జర్నలిస్టులు మాట్లాడుతూ, జర్నలిస్టుల హెల్త్ కార్డ్స్ ప్రైవేట్ హాస్పిటల్లో వర్తింపజేయాలని, రైల్వే పాసులు సక్రమంగా అమలు చేయాలని, అక్రిడేషన్ కార్డులు మంజూరులో నిబంధనలు పెట్టవద్దని, ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, పెన్షన్ సౌకర్యం కలిగించాలని, మరణించిన జర్నలిస్టులకు 25 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో మెడికవర్ హాస్పిటల్ ప్రముఖ వైద్యులు, general physician doctor Imran, doctor Y Maheshwar Reddy, AGM Khader Basha, Prashanth Kondareddy, Mother Teresa Integrated National Development Society President LD Mani తదితరులు పాల్గొన్నారు.
ఆరోగ్యమే మహాభాగ్యము, హెల్త్ is wealth అనేది మనం అందరం నమ్మిన సిద్ధాంతము. అందులో భాగంగా ఈరోజు పాత్రికేయ మిత్రుల ఆరోగ్యం కోసం ఒక అసోసియేషన్ ముందుకు రావడం, వాళ్ళకు రకరకాలైనటువంటి ఆరోగ్య పరీక్షలు చేయాలని సంకల్పించడం చాలా మంచి ఆలోచన. ఇలాంటి ఆలోచనను మనం ప్రోత్సహించాల్సిన బాధ్యత ఉంది కాబట్టి నేను కాస్త బిజీగా ఉన్నప్పుడు కూడా ఇక్కడ దాకా రావడం జరిగింది. సో మీరందరూ కూడా ఆరోగ్యంగా ఉంటేనే మీ కుటుంబాలను పోషించుకోగలుగుతారు. మీ కుటుంబాలు మీరు బాగుంటేనే మీరు సమాజానికి సేవ చేయగలుగుతారు. ఎందుకంటే పాత్రికేయుడు సెకండ్ సైడ్ ఆఫ్ లైఫ్ కూడా చూడగలుగుతాడు. అంటే సూర్యుని కంటే కూడా పవర్ఫుల్ అని మరి చాలామంది చెప్తూ ఉంటారు. సో సూర్యునిలాగా మీరు కూడా ఎప్పుడూ వెలగాలని, మీ జీవితాలు కూడా సంతోషంగా ఉండాలని, అనేక విజయాలు మీరు సాధిస్తూ సమాజానికి ఉపయోగపడేటువంటి వ్యక్తులను ప్రోత్సహిస్తూ సమాజానికి నష్టం కలిగించే వ్యక్తులను ధైర్యంగా ఎదురొడ్డి పోరాడాలని ఆకాంక్షిస్తూ అందరికీ జేజేలు, అందరికీ ఆరోగ్య ప్రాప్తిరస్తు, అందరికీ ధన ప్రాప్తిరస్తు. Thank you, thank you very much.
కర్నూలు కలెక్టరేట్లోని రెవెన్యూ అసోసియేషన్ భవన్లో ఈరోజు జర్నలిస్టుల మిత్రుల కోసం ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఇప్పటికే చాలామంది జర్నలిస్టులు అందరూ వచ్చి వివిధ రకాల వైద్య పరీక్షలు చేయించుకొని వాళ్ళకున్న సమస్యలను తెలుసుకోగలిగారు. అలాగే భవిష్యత్తులో కూడా ఇలాంటి వైద్య శిబిరాలు నిర్వహిస్తూ ఉంటాము. జర్నలిస్టులు అందరూ ఎన్ని పనుల్లో ఉన్నా, విధుల్లో బిజీగా ఉన్నా వారి ఆరోగ్యం పట్ల కాస్త శ్రద్ధ వహించి ఇలాంటి పరీక్షలు చేయించుకోవడం వల్ల వాళ్ళకి ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే బయటపడే అవకాశం ఉంది. తద్వారా అందుకు సంబంధించిన మెరుగైన వైద్యం తీసుకొని ఆరోగ్యాన్ని బాగుపరుచుకొని తమ జీవన ప్రమాణాన్ని కొంత ముందుకు తీసుకుపోయే అవకాశం ఉంటుంది.
అన్నా పెద్దన్నా.
కాబట్టి ఈరోజు మెడికవర్ ఆసుపత్రి సహకారంతో నిర్వహించిన ఈ వైద్య శిబిరంలో ఇప్పటికే చాలామంది జర్నలిస్టు మిత్రులతో పాటు కొంతమంది వారి కుటుంబ సభ్యులు కూడా వచ్చి వివిధ రకాల వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఈ వైద్య శిబిరం ఇంకా మధ్యాహ్నం వరకు కొనసాగుతుంది. మిగతా మిత్రులు కూడా వచ్చి తమ ఆరోగ్య పరీక్షలు చేయించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేస్తున్న జర్నలిస్టులకు తమ ఆరోగ్య పట్ల చికిత్సలు చేయించుకునేందుకు ఈరోజు కర్నూలు కలెక్టర్ కార్యాలయం రెవెన్యూ భవనంలో మెడికవర్ హాస్పిటల్ సహకారంతో జర్నలిస్టులకు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా వినికిడి సమస్య, ఈసీజీ, బ్లడ్, బీపీ, షుగరు మిగతా వాటి అన్నిటికీ మేము చెకప్లు చేయడం అనేది చేయించడం జరిగింది. అయితే చాలామంది జర్నలిస్టులు సమయం పాలన లేనందువల్ల తమ ఆరోగ్యం పట్ల పట్టించుకోక ఆ జబ్బులు చిన్నవి నుంచి పెద్దగా అయిపోయి సడన్గా మంచాన పడి లేదా మృత్యువాత పడిన సంఘటనలు మన కర్నూలులో ఉన్నాయి. కనుక దయచేసి జర్నలిస్టులు సమయం తీసుకొని ఇలాంటి ఉచిత మెడికల్ క్యాంపు కానీ, తమ ఆరోగ్యం పట్ల సంబంధిత ప్రభుత్వ హాస్పిటల్ కానీ, మనకు హెల్త్ కార్డు సహకారంతో అన్ని చోట్ల మీరు వైద్య పరీక్ష చేయించుకొని చిన్నగా ఉన్న వైద్య అనారోగ్య సమస్యను వెంటనే వాటిని నిర్మూలించుకునేందుకు మీరు చొరవ తీసుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే మేము చిన్న ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. అయితే ఈ మెడికవర్ సహకారంతో జరుగుతున్న ఈ మెడికల్ క్యాంపుకి వచ్చిన పేషెంట్లకు కంటి అద్దాలు అయిన వారికి మేము ఉచితంగా కంటి అద్దాలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే వారికి ఆపరేషన్లు అవసరమైతే ఆ ఆపరేషన్లు ఆరోగ్యశ్రీ కానీ వాటి నుంచి ఫ్రీగా పరీక్షలు కూడా చేయించేందుకు, ఆపరేషన్ చేయించేందుకు కూడా మేము వాళ్ళకు తోడ్పాటు అందించేందుకు సిద్ధంగా ఉన్నాము. కనుక ఈ మెడికల్ క్యాంపు ఇప్పటికీ ఓపీ దాదాపుగా 150 దాకా వచ్చింది. కనుక ఈ ఓపీ సద్వినియోగం చేసుకున్న మెడికవర్ హాస్పిటల్ ముందు ముందు వారు సహకారం అందించి మా జర్నలిస్టులకు ఇట్లాంటి ఉచిత వైద్య శిబిరాలు మాకు తోడ్పాటు అందించి మా జర్నలిస్టులలో ఉన్న అనారోగ్య సమస్యలను తొలగించేందుకు వాళ్ళు మాకు నిత్యం తోడ్పాటు అందించాలని చెప్పేసి మెడికవర్ హాస్పిటల్ యజమానికి, అలాగే జర్నలిస్టుల అనారోగ్య సమస్యలు నిర్మూలించుకునేందుకు మీరు కూడా ఇలాంటి వైద్య పరీక్షలు సహకారం అందించాలని, మరో 3-4 రోజుల్లో అద్దాలు అవసరమైన వారికి అద్దాలు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది కనుక మీరు అద్దాలు ఎవరైతే అవసరం ఉంది అని రాసినారో డాక్టర్లు, మీరంతా అద్దాలు కూడా 4 రోజుల్లో వచ్చి తీసుకోగలరని ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాము.